చెర్రీ పువ్వు కథ శీర్షిక: చంద్రతేజ దేవి, ఆకాశ గర్భంలోని రహస్య శక్తి. స్టూడియో మైక్రోఫోన్ ప్రారంభం ఇంట్రో. అది దేవతల యుగం. ఆకాశం నక్షత్రాల కాంతితో మెరిసిపోతూ, గాలిలో దివ్య మంత్రాల ప్రతిధ్వని వినిపిస్తూ ఉండేది. ఈ విశ్వానికి ప్రకాశం, శాంతి, సమతుల్యం ఇచ్చే ఒకే ఒక శక్తి చంద్రతేజ దేవి. క్లాప్ బోర్డ్ సీన్ ఒకటి ఆకాశ గర్భం. ఒక రహస్యమైన ఆకాశ గర్భంలో వెండి కాంతులతో మెరుస్తున్న దివ్య సింహాసనం మీద చంద్రతేజ దేవి కూర్చుని ఉన్నారు. ఆమె కన్నుల నుండి వెలువడే కాంతి భూమి మీద ప్రతి జీవికి శాంతిని అందించేది. క్లాప్ బోర్డ్ సీన్ రెండు దుష్ట శక్తుల ఆవిర్భావం. కాని విశ్వంలో సమతుల్యం భంగం కావాలని కోరుకునే తమోగ్రహ దానవులు ఆ కాంతిని నాశనం చేయడానికి ప్రయత్నించారు. వారు చీకటి తేజస్సు అనే శాపాన్ని ఆకాశ గర్భంలో వ్యాప్తి చేశారు. క్లాప్ బోర్డ్ సీన్ మూడు దేవి ప్రతిజ్ఞ. చంద్రతేజ దేవి తన చంద్రమాలను చేతిలో పట్టుకుని, నా కాంతి ఎప్పటికీ నశించదు, శాపం ఎంత బలమైనా నా భక్తుల హృదయంలో వెలుగే పరిపాలిస్తుంది అని ప్రతిజ్ఞ చేశారు. క్లాప్ బోర్డ్ సీన్ నాలుగు దివ్య యుద్ధం. ఆకాశ గర్భంలో కాంతి మరియు చీకటి మధ్య మహాయుద్ధం ప్రారంభమైంది. దేవి జపించిన ప్రతి మంత్రం వెయ్యి చంద్రుల కాంతిలా విరజిమ్ముతూ దుష్టశక్తులను చీల్చివేసింది. క్లాప్ బోర్డ్ సీన్ ఐదు శాంతి పునరుద్ధరణ. యుద్ధం అనంతరం దేవి తన కాంతిని భూమి మీద నక్షత్రాల రూపంలో విస్తరించారు. ఇప్పటికీ రాత్రి ఆకాశంలో కనిపించే నక్షత్రాలు చంద్రతేజ దేవి శక్తి యొక్క సాక్ష్యం. స్టూడియో మైక్రోఫోన్ ముగింపు. చీకటి ఎప్పటికీ కాంతిని జయించలేదు. భక్తి, ధైర్యం, దివ్యశక్తి ఉన్నంతవరకు. చంద్రతేజ దేవి సందేశం.